పద్మశాలీలు పాపడాలు నిరోధులు అమ్ముకోవాలంట. ఇక ఈ KK Mahender Reddy అనేటువంటి ఒక ఆయన చెప్తున్నటువంటి ఒక మహానుభావుడు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆనుముత్యాలలో ఇది ఒక ఆనుముత్యం అన్నట్టు. ఏం చెప్తా ఉన్నాడంటే పద్మశాలీలంట పాపడాలు నిరోధులు అమ్ముకోవాలంట. ఇక చూడు, అమ్ముకొని బతకండి. కాంగ్రెస్ నేత KK Mahender Reddy అనుచిత వ్యాఖ్యలు, ఉపాధి పోయిందన్నందుకు నోటి దురుసు, వార్త యూట్యూబ్లో పెట్టిన జర్నలిస్టుకు వార్నింగ్. ఇక చూడండి ఒకసారి ఈయన బూతులు, ఈయన ఆనిముత్యాలు ఒకసారి మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. మీకు
సార్ ఎక్కడున్నారు?
ఏంది ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు.
పద్మశాలి ఒకటి వాట్సాప్ లో బాగా వైరల్ అయిపోయింది సార్ అది.
వాడు మొదటి నుంచి అమ్ముతాడు. నీకు పడితే మొదటి నుంచి వాడు అది ఆ బేరం చేసుకుంటే అవి అమ్ముతాడు. మొదటి నుంచి బేరం చేసుకుంటేనే వాడు పాపడం
ఆయన సెల్ఫీ వీడియో పెట్టుకున్నాడు అన్నట్టు.
అంటే పద్మశాలీలు పాపడాలు నిరోధులు అమ్ముకుంటూ లెగ్గ కనపడుతున్నారు అనమాట. ఏంది విషయం అంటే బతుకమ్మ చీరల ఆర్డరు గతంలో రెగ్యులర్గా గత కొన్ని సంవత్సరాల నుంచో 9 సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరల ఆర్డరు సిరిసిల్లలో నేతన్నలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చేది గవర్నమెంట్, ప్రభుత్వం. దాని నుంచి వాళ్ళు కొంత ఉపాధి పొందేటువంటి వాళ్ళు. అయితే ఈసారి బతుకమ్మ చీరలు లేవు, ఆర్డర్లు లేవు, ఏవి లేవు. పాపం వాళ్ళకంతా కొంత ఆందోళనకరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. అయితే దాని మీద సరే మీకు మేము మా పాలసీ కాదు బతుకమ్మ చీరలు ఇవ్వడము, మేము బతుకమ్మని గౌరవించము, మాకు అవసరం లేదు, ఇట్లాంటివన్నీ మేము చెయ్యమని చెప్తే అయిపోయాయి ఆడికి. కానీ దాన్ని వాళ్ళని కించపరిచే విధంగా, నేతన్నలను కించపరిచే విధంగా వాళ్ళని ఏమంటా ఉన్నాడయ్యా అంటే ఈయన నిరోధులు అమ్ముకోరి, పాపడాలు అమ్ముకోరి అంటే పద్మశాలీలు అంటే నీకు అంత ఎగతాళి, పద్మశాలీలు అంటే అంత చిన్న చూపు అన్నమాట నీకు. KK Mahender Reddy, ఇదేనా అహంకారం మనది? ఇదేనా? సిరిసిల్లలో మొత్తం ఉన్నదంతా అల్లే కదా. అంటే నీ నియోజకవర్గ ప్రజలను, పద్మశాలను నువ్వు ఆ విధంగా కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నావు అనమాట. ఇది నిజంగా పద్మశాలి ప్రతి ఒక్కరి బిడ్డ అర్థం చేసుకోవాలి. ఈ దుర్మార్గాలను ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి ఇంత చులకన చేసి, ఇంత అవహేళన చేసి మన వృత్తిని, మన కులాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ KK Mahender రెడ్డికి మీరు ఏ చెప్పు తీసుకొని బుద్ధి చెప్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఎంతైనా. ఇంకా ఈ చాలా మాట్లాడేది చూడండి.
అన్నట్టు మళ్ళా ఏది పద్మశాలి జేఏసీ దాంట్లో వచ్చింది అన్నట్టు అది.
మొదటి నుంచి పాపడాలు అమ్ముతాడు వాడు. వండుకో ఆసామే కానీ మొదటి నుంచి పాపడాలు అమ్ముతాడు ఆయన.
సార్ సార్ సార్
నేను రిపోర్ట్ చేయించి నీ మీద కేసు అయిందామని చూస్తాను. నేను రిపోర్ట్ చేయించి నీ మీద కేసు అయిందామని చూస్తాను.
అంటే అది ఏంటి వాళ్ళు పద్మశాలి జేఏసీ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో వేసి పెట్టుకున్నదే కదా అది.
వాళ్ళు పెట్టుకుంటే నువ్వు ఎట్లా పెడుతున్నావు?
అరే ఒక సిరిసిల్ల నేత కార్మికుడు వాళ్ళ బాధ చెప్పుకుంటే మనం ప్రభుత్వానికి
నేను మరో కేటీఆర్ తయారయ్యే వాళ్ళు కూడా ఈ పాయింట్.
మేము విన్నవించి ఆర్డర్స్ ఏమైనా ఇస్తారంటే అంతే సంగతి సార్ కథ.
ఏం కాదు, ఏం ఆర్డర్లు?
బతుకమ్మ చీరలు
6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం? 6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం? 6 ఏళ్ళ నుంచి దెబ్బతిన్నా సరిపోదా దేశం?
ఇది కథ. KK Mahender Reddy Bhagavatam ఇంత మంచిగా ఉందన్నమాట. నేతలను నిరోధులు అమ్ముకో, పాపడాలు అమ్ముకో, నేతన్నలారా గుర్తుపెట్టుకోరి, ఆలోచన చేసుకోరి, ఇది ఒక వ్యక్తిని అన్నటువంటి మాట కాదు, మీ జాతిని అన్నటువంటి మాట. అంటే నేతన్నలు అంటే చెప్పుల మన నిరోధులు అమ్ముకుంటోళ్ళు, పాపడాలు అమ్ముకుంటోళ్ళ, ఇంత చులకన భావమా నీకు KK Mahender Reddy? సిరిసిల్ల నేతన్నలు ఆలోచన చేసుకోవాలి. సిరిసిల్లనే కాదు, యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి నేతన్నలు అందరూ, పద్మశాలీలు అందరూ అర్థం చేసుకోవాలి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఏం చేస్తూ ఉన్నాడు అనేది. సో కాబట్టి ఇట్లా ఈ రకమైనటువంటి ఆనిముత్యాలు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాయన్నమాట. ఈయన ఏం కాదు ఇప్పుడు ఆడ, ఇంకా ఏం కాదు, ఇప్పుడు ఈయనదే రాజ్యం నడుస్తూ ఉంది ఆడ. పేరు కేటీఆర్ ఎమ్మెల్యేనే అయినా రాజ్యం అంతా ఈయనదే నడుస్తూ ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా. పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు మొత్తం ఈయన చెప్పు చేతుల్లో ఏ విధంగా అదంటే, ఈ ఒక జర్నలిస్టు ఎవరో ఒక నేతన్న వీడియో పెడితే ఆ వీడియోని ఆయన యూట్యూబ్లో పెట్టినందుకు జర్నలిస్ట్కి ఫోన్ చేసి మాట్లాడుతున్నటువంటి తరీకా ఆ విధంగా ఉందన్నమాట. ఇది.